Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సండే స్పెషల్కి స్వాగతం. ఈరోజు ఓ ముఖ్యమైన విషయం గురించి ముచ్చట. ఈ మధ్య మనందరికీ వినిపిస్తున్న ఓ పదం సామాజిక సమరసత. కొత్తగా ఉంది కదూ? కాకపోతే ఇది ఎప్పటి నుంచి ప్రారంభమైందో తెలిస్తే మనం ఆశ్చర్యపోతాం. హిందవః సోదరా సర్వే న హిందుర్ పతితో భవేత్, మమ దీక్ష ఇందురక్ష, మమ మంత్రం సమానత. హిందువులు అందరూ సోదరులు, హిందువులలో ఎవరూ పతితులు కారు. హిందూ ధర్మ రక్షణే మన సంకల్పం, మన మంత్రం సమానత్వం అని పీఠాధిపతులు మనకు ఒక దారి చూపారు. ఆ ఆశయ అమలుకై సామాజిక సమరసతా వేదిక పనిచేస్తుంది. ఇది ప్రారంభమైంది పంతొమ్మిది వందల ఎనభై మూడు ఏప్రిల్ పద్నాలుగున. ఆ రోజు ఓ విశేషం కూడా ఉంది. అదే రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరియు RSS సంస్థాపకులు డాక్టర్ హెడ్గేవర్ల జన్మదినం. వివిధ స్వభావాలు ఉన్న మన కుటుంబంలోని అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరి సభ్యులను కలిపి ఉంచేది మనం అందరం ఒకే అమ్మ సంతానం, మనం అందరం రక్త సంబంధీకులం అనే భావన. మన గ్రామంలో వివిధ కులాలకు చెందిన వారం అందరం గ్రామ అభివృద్ధికి కలిసిమెలిసి ఉంటేనే గ్రామాభివృద్ధి జరుగుతుంది కదూ. తద్వారా దేశాభివృద్ధి కూడా జరుగుతుంది. వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ రెండు వేర్వేరు. మన హిందూ సమాజంలో కలియుగానికి ముందు నాలుగు వర్ణాలతో కూడిన వ్యవస్థ ఉండేది. ఒక వ్యక్తి గుణగణాల ఆధారంగా అతని వర్ణం నిర్ణయమయ్యేది. ఒక వర్ణానికి చెందిన వారు మరో వర్ణంలోకి మారిన ఉదాహరణలు చరిత్రలో చాలా ఉన్నాయి. ఉదాహరణకు క్షత్రియుడైనటువంటి విశ్వామిత్ర మహర్షి తపస్సు చేసి బ్రహ్మర్షి అయ్యి మనకు గాయత్రి మంత్రం ఇచ్చారు. మరి నేడు అమలులో ఉన్నది కుల వ్యవస్థ. ఒక వృత్తి చేసేవారిది ఒక కులం, తల్లిదండ్రుల కులం సంతానానికి వస్తుంది. అన్ని కులాల వారు చదువుకొని తమకు నచ్చిన వృత్తి స్వీకరిస్తున్నారు. నేటి కుల వ్యవస్థలో కులం ఆధారంగా హెచ్చుతగ్గులు, అస్పృశ్యత వంటి దురాచారాలు మధ్యలో వచ్చి చేరాయి. ఇటువంటి దోషాలు లేని సమాజం మనకు కావాలి. ఈ కులతత్వం వెళ్ళిపోవాలి. ఈ దురాచారాలు ధర్మసమ్మతం కావని ఎందరో మహావీరులు చెప్పారు. అందులో రామానుజులు, బసవేశ్వరుడు, గురునానక్, సంత్ రవిదాస్, దయానంద సరస్వతి, వివేకానందులు, ఆదిశంకరాచార్య, సంత్ సేవాలాల్, అహల్యాబాయి, వీరబ్రహ్మేంద్ర స్వామి, రామకృష్ణ పరమహంస, నారాయణ గురు, కనకదాస్, సాహు మహారాజ్, వీర సావర్కర్, దున్న ఇద్దాసు, భాగ్యరెడ్డి ఇలాంటి వాళ్ళు ఎందరో చెప్పారు. ఈ దురాచారాల తొలగింపుకు, సామాజిక సమతకు మహాత్మా జ్యోతిబాపులే, అంబేద్కర్ గారు, గాంధీజీ, బాబు జగ్జీవన్ రామ్ వంటి సామాజిక సంస్కర్తలు ఎంతో పనిచేశారు. నేటి హిందూ సమాజంలో ఆచరణలో ఉన్న కులం ఆధారంగా హెచ్చుతగ్గులు, అస్పృశ్యత తొలగించి మన హిందువులందరి మధ్య సోదరభావం, బంధుభావన నిర్మాణం కోసం సామాజిక సమరసత దేశవ్యాప్తంగా పనిచేస్తోంది. ఇప్పటికే ఎన్నో అద్భుతమైన పనులు చేశారు ఈ మహనీయులందరూ. భాగ్యరెడ్డి వర్మ అప్పట్లోనే బాలికల కోసం ఇరవై మూడుకు పైగా పాఠశాలలు నడిపించారు. దున్నయిద్దాసు మనమంతా ఒకటే, మనమంతా భగవంతుని సంతానం అంటూ తత్వగీతాలు ఎన్నో రచించారు. విద్యారణ్య భారతీ స్వామి మారుమూల కుగ్రామాల్లో పర్యటన జరిపి ఈ సమరస్తావాదాన్ని అందరికీ చెబుతున్నారు. కమలానంద భారతీ స్వామి గారు ఖమ్మం జిల్లాలో, సిద్దిపేట జిల్లాలో, మెదక్ జిల్లాలో ఎస్సీలకు దేవాలయ ప్రవేశం కల్పించి హిందువుల మధ్య సమరస్తను నిర్మాణం చేస్తున్నారు. సిద్ధేశ్వరానంద భారతీ స్వామి ఆశ్రమంలో అన్ని కులాల వాళ్ళు పూజారులుగా శిక్షణ పొంది ఆయా గ్రామాల్లో దేవాలయాల్లో పనిచేస్తున్నారు. ఎవరినైతే చిన్న కులాలు అంటున్నారో అలాంటి వాళ్ళందరినీ చేరదీసి వాళ్ళలో ధైర్యాన్ని నింపి వాళ్ళ ద్వారా మనమంతా ఒకటే అంటూ తెలియజేస్తోంది సామాజిక సమరసత. అన్ని వర్గాలతో సమరసతా సమ్మేళనాలు, కుటుంబ సమ్మేళనాలు నిర్వహిస్తూ సమరస్తపై సందేశం ఇస్తూనే సామూహిక భోజనాల ద్వారా అసమానతలు లేని సమాజం కోసం ఈ సంస్థ పనిచేస్తోంది. హాస్టల్లో ఉండే పిల్లలకు చదువు పట్ల ఆసక్తిని పెంచుకోవడానికి ప్రేరణనిస్తోంది. పారిశుద్ధ్య మహిళా కార్మికులకు అందరినీ దగ్గర ఉండి సత్కరిస్తోంది. అన్ని వర్గాలను కలుపుకొని లోకమాత అహల్యాబాయి హోల్కర్ జయంతి ఉత్సవాల్లో పెద్ద ఎత్తున సమరసత ఆవశ్యకతను చెప్పడం జరిగింది. మలయాళ స్వామి శ్రీ వ్యాసాశ్రమం కేంద్రంగా శాస్త్రజ్ఞానాన్ని అందించారు. ఎంతోమందికి మంత్రదీక్షను ఇచ్చారు. ఇప్పటికీ రెండు వందల యాభై ఆశ్రమాల ద్వారా సనాతన ధర్మ ప్రచారం జరుగుతున్నది. వారి శిష్యులెందరో తెలంగాణ నలుమూలల భగవత్తత్వం, సమరసతా భావాన్ని ప్రచారం చేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆర్థిక సాయంతో ఎస్సీ ఎస్టీ మత్స్యకార కాలనీల్లో ఎనిమిది వందల ముప్పై దేవాలయాలు నిర్మాణమయ్యాయి. ఇందులో ఆయా కులాల వారే పూజారులుగా చక్కగా పనిచేస్తున్నారు. ఈ దేవాలయాల వద్దకు ఆ గ్రామంలోని అన్ని కులాల వాళ్ళు వస్తున్నారు. దేవాలయ కేంద్రంగా సామాజిక మార్పు ప్రారంభమయ్యింది. ఇప్పటిదాకా జరిగిన మార్పు కాస్త తక్కువే, ఇంకా జరగాల్సింది చాలా ఉంది. మనలోని అసమానతలన్నింటినీ పక్కన పెట్టి మనమంతా ఒక్కటే అనే సత్యాన్ని గ్రహించిన రోజు భారతదేశం దేదీప్యమానమవుతుంది. ఆ రోజు రావాలంటే కేవలం వాళ్ళే కాదు, నువ్వు నేను అందరం కలిసి పనిచేయాలి. పనిచేద్దాం. ఇదండి సామాజిక సమరసత. ఇందులో మనము భాగమవుదాం. మనవంతు ప్రయత్నం చేసి అందరం ఒకటే అని, భారతదేశమంతా ఒకే తల్లి బిడ్డలమనే వాస్తవాన్ని ప్రపంచానికి తెలియజేద్దాం. ఇదండి ఈరోజు సండే స్పెషల్. నచ్చితే షేర్ చేయడం మరవకండి. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.